ఎఫ్టీసీసీఐ పర్యాటక శాఖ, తెలంగాణ ప్రభుత్వం, జిహెచ్ఎంసీ, నితిన్ పోలీస్ శాఖ కలిసి స్థానిక పర్యాటకం, వీకెండ్ టూరిజాన్ని ప్రోత్సహించేందుకు చేతులు కలిపారు. FTCCI tourism Hyderabad junction jewellers photo పోటీ, FTCCI tourism weekend gateways of Hyderabad reel పోటీ ప్రకటించబడ్డాయి. హైదరాబాద్, అక్టోబర్ 23, 2025. 108 సంవత్సరాల ప్రాచీన వాణిజ్య సంఘమైన Federation of Telangana Chambers of Commerce and ఇండస్ట్రీస్లో tourism committee, Telangana ప్రభుత్వ పర్యాటక శాఖ, జిహెచ్ఎంసీ, నితిన్తో కలిసి స్థానిక పర్యాటకాన్ని, వీకెండ్ టూరిజాన్ని ప్రోత్సహించేందుకు రెండు విభిన్న పోటీలను ప్రకటించింది. అవి FTCC tourism Hyderabad junction jewels photo పోటీ, FTCC tourism weekend gateway of Hyderabad reel పోటీ. ఈ రెండు నూతన పోటీలు హైదరాబాదు, తెలంగాణ రాష్ట్ర పర్యాటక సామర్థ్యాన్ని గుర్తించి ప్రజల్లో పర్యాటక చైతన్యాన్ని కలిగించడమే లక్ష్యంగా రూపొందించబడ్డాయని తెలిపారు. ఇవి ప్రపంచ పర్యాటక దినోత్సవ సందర్భంగా ప్రారంభించబడ్డాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎఫ్టీసీసీ అధ్యక్షుడు are Ravikumar, Nitin director, FTCCI tourism committee సభ్యులు professor Venkataramana, tourism committee chairman Prakash Ammanabolu, co chairman D Ramachandram, FTCCI director శ్రీమతి సంగీత, అధికారిణి శ్రీమతి విశాల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎఫ్టీసీసీఐ అధ్యక్షులు ఆర్ రవికుమార్ మాట్లాడుతూ.
నా పేరు రవికుమార్ అండి, ఎఫ్టీసీసీఐ ప్రెసిడెంట్ని. మేము ఇప్పుడు ఈ సందర్భంగా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టుకున్నామంటే, మేము మా టూరిజం కమిటీలో we are doing a beautiful event అనమాట. జంక్షన్ జ్యువెల్ అని ఇది మన తెలంగాణలో చాలా సెంటర్స్ ఉన్నాయి మంచి, హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ, where GHMC is putting prominent Telangana గురించి పెడుతున్నది. అవన్నీ ఫోటోలు తీస్తే దాంట్లో ఎవరైతే బాగా ఫోటోలు తీస్తారో వాళ్ళకి అవార్డ్స్ ఇద్దాం అనే ఉద్దేశంతో చేసాం. రెండోది రీల్ కంటెస్ట్ అని కూడా పెట్టాం. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే, గత మాకు ఎఫ్టీసీసీలో ఒక 17-18 కమిటీస్ ఉన్నాయండి రకరకాలుగా. హెచ్ఆర్ కమిటీ అని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కమిటీ అని, షిప్పింగ్ అండ్ లాజిస్టిక్ కమిటీ అని, అండ్ ఇన్ఫ్రా కమిటీ అని, ఇలా చాలా ఉన్నాయి. GST, indirect tax, direct tax committees అని. కాకపోతే 3 ఏళ్ల క్రితం మేము అనుకుంది ఏంటంటే, ఒక టూరిజం కమిటీ కూడా పెట్టి, తెలంగాణ టూరిజం పాలసీ తెస్తున్నది కాబట్టి టూరిజం కమిటీ పెట్టి దాన్ని కూడా ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ టూరిజం పాలసీలో కూడా మేము we have suggested so many things which they have incorporated. అది అయిన తర్వాత ఈ టూరిజం కమిటీలో మేము అనుకుంది ఏంటంటే, ఇలాంటి ఈవెంట్స్ పెడితే మన తెలంగాణ టూరిజం బాగా ప్రమోట్ చేయొచ్చు, జనాలకు తెలిసి వస్తుంది. ఈ సందర్భంగా మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు మాకే ఆశ్చర్యకరం ఏంటంటే, ఆల్మోస్ట్ 100 అండ్ ఆడ్, 100 కన్నా ఎక్కువ we have resort centers in Telangana where people can go. So దీంతో పాటు ఈకో సిస్టమ్ డెవలప్ చేయాలి, ఈ సెంటర్స్ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇవి పెట్టుకున్నాం. సో ఈ కంటెస్ట్ వచ్చేసి November 15th last, November 22nd last date.
for contestants to give their photographs or the reels. అదే సందర్భంగా దానికంటే ముందు నవంబర్ 15th ఒకటి కాన్క్లేవ్ పెట్టుకున్నామండి, how to promote Telangana tourism అని. ఈ కాన్క్లేవ్ కూడా మాకు గొప్పతనం ఏంటంటే దీంట్లో మేము అంతా రిసార్ట్ ఓనర్స్ని, కన్వెన్షన్ సెంటర్ ఓనర్స్ని, people are involved in this వాళ్ళందరినీ పిలవదలుచుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ అబౌట్ 150 పీపుల్, వాళ్ళు ఐడియాస్ ఇస్తారు. ఇదే సందర్భంగా మేము జయేష్ రంజన్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆయన మంచి పని చేస్తున్నాం అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ కూడా will join hands అని చెప్పింది. తెలంగాణ టూరిజం కూడా మాతో పాటు చేరారు. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా they agreed now, and police also is helping us. So అందరం కలిసాం కాబట్టి, అండ్ నీతం వాళ్ళు కూడా వచ్చారు, అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి ఇది చక్కటి సక్సెస్ వస్తుంది. సక్సెస్ దేనికి అంటే ఇండైరెక్ట్గా మేము తెలంగాణ టూరిజంని ప్రమోట్ చేస్తున్నాం, so that people can come, మన ఎకానమీ కూడా పెరుగుతుంది. Thank you.
ఎఫ్టీసీసీఐలో ఒక మా దగ్గర ఎన్నో కమిటీస్ ఉన్నాయండి. First time tourism committee form చేశాము. అంటే గతంలో కూడా టూరిజం కమిటీ ఉండే కానీ అంత యాక్టివ్ లేకుండే. ఈసారి మాకు టూరిజం కమిటీ కొత్తగా ఫామ్ చేసి మా ప్రెసిడెంట్ గారు నన్ను చైర్మన్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఫస్ట్ వెంచర్ మేము వరల్డ్ ఫోటోగ్రాఫ్ రోజు only photograph of the photo heritage competition photograph పెట్టాము. విత్ ఓన్లీ తెలంగాణ స్టేట్, వేరే స్టేట్స్ కాకుండా. మా సిర్ఫ్ 3 డేసే టైం ఇచ్చాము ఫోటోగ్రాఫర్స్కి ఫొటోస్ తీసి పంపిమని. ఎందుకంటే మా దగ్గర టైం లేకుండే అనుకోకుండా షార్ట్ నోటీస్లో అది పెట్టాము. To our surprise, we have received 144 entries with 800 and photographs. ఆ ఫోటోగ్రాఫ్స్ చూసిన తర్వాత తెలంగాణలో ఇన్ని డిఫరెంట్ స్పాట్స్లో డిఫరెంట్ టూరిస్ట్ కల్చర్స్ ఉన్నాయని మా తెలంగాణలో పుట్టి పెరిగింది మాకే తెలియలేదండి. దాన్ని చూసి ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్, ఇంకా ఫర్దర్ ఇన్స్పైర్ అయ్యి ఒక ఏదైనా డిఫరెంట్ కొత్తదనం తీసుకొని వచ్చి కామన్ మెన్ని అట్రాక్ట్ చేయాలని ఒక 2 కాంపిటీషన్స్ పెట్టాము. ఒకటేమో వీకెండ్ కాంపిటీషన్. ఇవాళ ప్రతి ఒక్కరి హైదరాబాద్ ఇప్పుడు ఏంటంటే హైటెక్ సిటీ అయిపోయింది. మున్పట్లో హైదరాబాద్ కాదు, ఇప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీ అయింది. అయితే హైటెక్ సిటీ వాళ్ళంతా ఏంటంటే వాళ్ళకు 8 hours 10 to 12 hour full work చేస్తారు. వాళ్ళకి సాటర్డే సండే హాలిడే ఉంటే వాళ్ళు ప్రత్యేకంగా సాటర్డే నాడు ఫుల్ రిలాక్స్గా అయిపోదామంది. మాకు ఒక ఐడియా వచ్చింది ఏంటంటే చలో చుట్టుపక్కల ఎన్నో 150 రిసార్ట్స్ ఉన్నాయి, అది ఎవరికి తెలియదు. అయితే దాని మీద ఒక కాంపిటీషన్ పెడితే అవేర్నెస్ అనేది చాలా పెరుగుతుంది కాబట్టి దాని మీద ఒక కాంపిటీషన్ పెట్టడం జరుగుతుంది, పెడుతున్నాము. అయితే నాకు తెలిసిన మట్టుకి first time in Telangana state NITAM, GHMC, FTCCI and municipal together doing a wonder ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద వచ్చి sole aim is to promote Telangana and awareness what Telangana is having అని ప్రమోట్ చేస్తున్నాము. Second is jewel జంక్షన్స్ అని ఎన్నో జాగాల ఎన్నో ఈ జ్యువెల్స్ జంక్షన్ స్థాపించింది ఈ యొక్క ప్రభుత్వం. కానీ చరిత్ర మాత్రం ఎవరికి తెలియదు. కాబట్టి దానిపై ఒక కాంపిటీషన్ కండక్ట్ చేసి అది ఎందుకు పెట్టిందో.